Hi అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం హెల్దీ అండ్ క్విక్ sandwich చేసుకుందాం. ఫస్ట్ స్పినాచ్ ఫైన్గా కట్ చేసుకోవాలి. తర్వాత గార్లిక్ చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ స్పూన్స్ బటర్ వేసుకొని గార్లిక్ వేసి అది ఫ్రై అయ్యాక పాలకూర వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం కలుపుకున్న తర్వాత salt, chilli flakes, oregano, basil, ఇలా మీకు నచ్చిన సీజనింగ్స్ కూడా వేసుకోవచ్చు. స్పైసీగా కావాలంటే గ్రీన్ చిల్లీస్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ పాలకూర కొంచెం వాటర్ పోయి ఫ్రై అయ్యే వరకు ఉంచి కార్న్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రోజన్ కార్న్ వేసా, మీరు కావాలంటే బాయిల్ చేసిన కార్న్ కూడా వేసుకోవచ్చు. అంతా కాసేపు కుక్ చేసుకొని ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ మైదా వేసుకోవాలి. కావాలంటే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. అది పచ్చివాసన పోయే వరకు ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసి మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసుకొని బాగా కలుపుకొని దగ్గరకు అయ్యాక ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని మనం చేసుకున్న స్పినాచ్ కార్న్ ఒక బ్రెడ్ స్లైస్ మీద పెట్టి చీజ్ వేసుకొని
Okay. It's like this, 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 this.
Two sides గీతో fry చేసుకోవడమే.
That's a biggest
<laughs> ఎంతో ఈజీగా చేసుకునే sandwich రెడీ. మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందో. మరిన్ని రుచికరమైన రెసిపీలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.